అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు ఒక పాయింట్ తీసుకురావాలనుకుంటున్నా. అదేంటంటే, రైతులకి వాళ్ళు పండించిన పంటకి సరైన ధర ఉండట్లేదు. ఏ పంట పండించే వాళ్ళకైనా, అది చిన్న పంటలే అవ్వండి, పెద్ద మొత్తంలో వచ్చేటువంటి పంటలే అవ్వండి, ఏ పంటలకైనా కూడా రైతులకి సరైనటువంటి ధర దక్కట్లేదు. అందులోనూ ఈ మధ్య ఉండేటువంటి డీలర్స్ ఈ చేతులు మారి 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 మనం కొనుక్కునేటప్పటికీ అదే వస్తువు దానికి రెండు రెట్లు మూడు రెట్లు ఎక్కువ ధరతో కొంటున్నాం. కానీ పండించిన రైతుకు మాత్రం ఒక పావంతు అర్రొంతు వెళ్తుంది. దీనికి ఒక సొల్యూషన్ కోసం నేను వెతుకుతున్నాను నిజంగా. ఎందుకంటే మా నాన్నగారు కూడా ఒక రైతు అండ్ నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. రైతులకి ఇలాంటి నష్టం జరుగుతుంది ఏంటి అని నాకు ఎక్కడో బాధ. సి ఈ మధ్య డీలర్లు లేకోకుండా డైరెక్ట్ సెల్లింగ్ అనే ఆప్షన్ ఉంటే చాలా బెస్ట్ అనేది నా ఒపీనియన్. కాకపోతే ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్లో చాలా రిస్క్ ఉంది. లైక్ ఒక వరినే తీసుకుందాం. ఆ వరి మనం కొత్త బియ్యాన్ని, వడ్లని దాన్ని ఎక్కడో మనం పల్లెటూరు ప్రాంతాల్లో పంటలుంటే మనం సిటీలో వాటిని కొనుక్కుంటాం. అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అండ్ వాటిని మనం మిల్లుకేసి ఆడించాలి. సో ఒక్కొక్కన్ని ప్రొసీజర్స్ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటివి ఉంటున్నాయి. కానీ ఎంత ఇబ్బందికరమైనటువంటి ఉన్నా రైతుకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది? మీరు చూసినట్లయితే కొన్ని ప్రాంతాల్లో అయితే రైతులకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళు అప్పులు చేసినవి తీర్చలేక. ఎందుకంటే ఈ రేట్ అనేది సరైన ధరలో వాళ్ళకి రావట్లేదు కాబట్టి. ఎటువంటి పద్ధతులు పాటిస్తే వాళ్ళకి సరైన ధర మనం ఇచ్చి రైతులను కాపాడుకోగలుగుతాం. రైతే రాజు అంటాం కదా, కానీ ఇక్కడ అలా లేదు. రైతు ఒక బానిసలా ఉన్నాడు నన్ను అడిగితే. మనందరం రైతుల కోసం రైతులను చాలా రెస్పెక్ట్ ఇస్తాం కదా. మనకు తెలిసిన ఆలోచనలు రైతులకి ఏ విధమైనటువంటి పనులు చేస్తే రైతుకి సరైన ధర దక్కుతుంది వాళ్ళు పండించిన పంటకి. ఈ విషయం మీద దయచేసి ఎవరికి ఎటువంటి ఒపీనియన్ ఉన్నా దయచేసి మీరు కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. రైతులకి సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ కమెంట్స్ చాలామంది చూస్తే గనక, వాళ్ళు రైతులైతే గనక వాళ్ళకి ఎంతో సహాయపడుతుంది. అండ్ ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా దొరుకుతుంది. దయచేసి మీరు రెస్పాండ్ అవుతారని నమ్ముతున్నాను. ఎందుకు ఇలా రిక్వెస్ట్ చేస్తున్నాను అంటే, మనలో చాలామంది తెలివిగల వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరికి వేరు వేరు ఆలోచనలు వస్తాయి, వేరు వేరు థింకింగ్ పవర్ ఉంటుంది. సో మీ ఆలోచనల్ని, మీ విధానాల్ని పంచుకుంటే రైతులకు ఉపయోగపడుతుంది అనేది నా నమ్మకం. దయచేసి సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. జై హింద్.